మనం ఆగు, నీతో మాట్లాడతాను.
అరే నువ్వు నాతో మాట్లాడకురా, నేనున్న టెన్షన్ అలా అర్థమవుతుందా? ఇది కూడా అమ్ముకోపో.
పొద్దున్న లేవగానే ముందు నుంచి ఫోన్ చేస్తారు వీళ్ళందరూ, దావత్ దావత్ అని యానివర్సరీ.
సనా
పైసలు లేకపోతే ఆయన గిరి పెట్టిన అమ్మలేను.
ఆ రింగు కూడా ఇక్కడ ఇయ్యు.
జాయ్
ఇవి వేసి నువ్వు నాకు ఒక ప్రాబ్లం క్రియేట్ చేసినావు, మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకు, అర్థమవుతుందా?
ఆఫీస్ తాగి
దింపుతావా దింపవా? ఇంటి దగ్గర నేను ర్యాపిడో బుక్
నేను దింపుతా సనా.
దింపుతా కాదు, ఇప్పుడు ఏంది ఇదంతా?
చేసుకుని వాళ్ళ నడుము.
అరే ఆగే.
ఆగే.
Hello what's up my YouTube family, welcome back to our channel Gully Poris.
పోయి
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మొన్న మా యానివర్సరీ అయింది కదా, సో దాని మీద మేము సనాని కొద్దిసేపు మైండ్ ఖరాబ్ చేసి ఒర్రిద్దాం అనుకుంటున్నా. సనా బాగా రోల్ అవుతుంది, ఇట్లా ఫ్రస్ట్రేషన్ తెప్పించి చిరాకు చిరాకు తెప్పించడం వల్ల
బేసిక్గా చెప్పాలంటే
ఎందుకు బ్రో మా చెల్ల మీద అంత పగ?
ఏంటిదంటే, నాకు సనా గిఫ్ట్ ఇచ్చింది కదా, ఇప్పుడు ఇది దాస పెడుతున్నా రింగు మీ ముంగటనే.
కడి సో గాయస్ బేసిక్గా చెప్పాలంటే వీళ్ళు నాకు ఇద్దరు నమ్మక ద్రోహం చేసిండ్రు.
పోయి పోగొట్టావు
గోవా నుండి వచ్చేటప్పుడు
నువ్వు, అది చేతికి పెట్టుకోకురా, అంటే
చెప్పాలి.
గుర్తుపడతా, అరే పడతాను.
జేబులో పెట్టుకో జాగ్రత్త.
సో గాయస్ వీళ్ళు నాకు మందు బాటిల్ తీసుకురాలే, నమ్మక ద్రోహం చేసిండ్రు అనమాట.
సో ఇది ఏంటిదంటే మా మ్యాటర్ ఏంటిదంటే, సో నేను రాగానే వీళ్ళందరూ కలిసి నాకు దావత్ కావాలి, యానివర్సరీ దావత్ కావాలి, దావత్ కావాలంటే నేను రింగు కూదబెట్టి ఇలా దావత్ ఇచ్చిన పైసలు లేక, ఇది కంటెంట్.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ దీంట్లో.
ఓ భలే అయ్యేది నేనా?
ఏం కాదు. సో తెలియదు ఎవరు బలవుతారో. రింగు కుదబెట్టి తాక రింగు కుదబెట్టి పైసలు తెచ్చి దావత్ ఇచ్చిన వీళ్ళకు ఆ రింగు లేదు కన్నా అని ఇప్పుడు అడుగుపోయి మాట్లాడతాం.
నన్ను ఏమన్నది
సో ఏమంటుందో చూద్దాం, ఎట్లా రియాక్షన్ వస్తుందో, ఎట్లా మాట్లాడుతుందో.
సో గాయస్ నా పాత్ర దీంట్లో గుద్దవాళ్ళు తాగుడు. నేను
సో గైస్ పైనకి వచ్చాము, వెళ్తున్నాం మేమైతే. అరే రింగ్ ఏది పోకా
వీడు ఎట్లా చెప్పింది తెలుసా? ఒక ఆమె రీల్స్లలో చెప్తాడు చూడు.
నేనేం చెప్పినా? వాడు ఒక ఆమె కాదు, వాడు మొగోడు, వాడు వాడు అంటే వాయిస్ చెప్తాడు.
కాదు, రింగ్ ఏది దాస పెట్టు, అది పోగొట్టినాం అనుకో దెంగుతారు నిజంగా పోయిందంటే ఆయన.
నేను ఇప్పుడు ఫుల్ మంద అంతా దావత్ చెప్పదు నిజంగా.
రే ఎవరండి ఎవరండి ఇంట్లో ఎవరన్నా ఉన్నారా?
జగడమే జగడమే
ఎన్నిసార్లు చూడు.
జగడమే ఫుల్ మంద అయినా ఈరోజు.
కన్నా
నా బీపీ దెంగిపియకండి మీరు.
సాయి గారు చేసింది తలుచుకుంటే నీకు బీపీ కాదు ఊపు ఊపు వస్తుంది.
కన్నా నీకు ఒకటి చెప్పాలి కన్నా, మెల్ల అరవకు
అక్క ఈడు ఏం చేసిండు తెలుసా?
చిరాకు దెంగిపిస్తారు.
మాకు దావతి అనేక ఈ పిల్ల ఇచ్చిన రింగ్ అమ్మేసిండు.
నీ బతుకు ఎప్పుడు ఏమి ఇయ్యవు, తీసుకోవు. ఆ ఇచ్చినవి కూడా మొట్ట కొట్టిపేస్తావు. ఇక నీకు ఆయన దానికి ఎందుకు ఇయ్యాలి చెప్పు?
నిన్ను కన్నా.
సుల్లిగా గుద్ద వల్లే ఇంకా నేనున్న టెన్షన్లకి.
ఆ చేయికి ఆ వాచ్ అయినా అమ్మింటే అయిపోతుండే కదా, I watch ఆ రింగే అమ్మిండు కావాలని.
ఆ, ఏమన్నా వేసుకో, నాకు మన మధ్యలో అసలు
ఏ అక్క అమ్మేయలేను రింగు కుదకు
అమ్మేసుకోరా బాబు, ఏమన్నా వేసుకో, నాకు అవసరం లేదు. నువ్వు నాతో.
అంటే నువ్వు ఇచ్చిన రింగుకు వాల్యూ లేదు, నా మీద ప్రేమ లేదు, అంతేనా
అరే లేదు లేదు నీకు లేదు.
దానికి వాల్యూ లేదు, రింగుకి ఏమిస్తావురా?
స్నాప్ చూడు,
అరే ఇయ్యరా
అక్క? వీళ్ళందరూ
అరే ఈరా, అరే తన్ను ఆ మమ్మీ ఇప్పించింది గిరి పెట్టడానికి,
ఇది కూడా గిరిపెట్టి అంటున్నా, సరిపోలే మందు.
నేను ఇప్పించిన మా అమ్మ ఇప్పియాలి
నువ్వు ఇప్పించింది నేను కాదు.
ఏ బాయ్ నా ముందర కొట్టాక మా దోస్తులు, అర్థమవుతుందా?
ఏమైతుందిరా పిచ్చి సుల్లిగా
మందు సరిపోలేదు అంటున్నా.
కాదక్క. ఇగో వీళ్ళు పొద్దున రాగానే పొద్దు మనం ఆగు నీతో మాట్లాడతాను నేను.
అరే నువ్వు నాతో మాట్లాడకురా, నేనున్న టెన్షన్ అలా అర్థమవుతుందా? ఇది కూడా అమ్ముకోపో,
ఇక్కడ ఇక్కడి
నువ్వు ఇచ్చింది నువ్వు కూడా అమ్ముకో.
ఏయ్ గడిరా
నేను జోక్గా సీరియస్ చెప్తున్నా, ఏదైనా Prank చేసినా కూడా ఆ పిల్ల మూడు బాగాలేదు, అనవసరంగా గెలుపుతున్నారు తెలుసా ఆ పిల్లని.
Prank కాదక్క. అక్క వీళ్ళందరూ నాకు వీళ్ళందరూ దమ్ దమ్ చేసిర్రు అక్క
వీడు వీడు
నా పిల్ల పొద్దున పొద్దున వచ్చిందిరా ఇంటికి, ఏడుస్తూనే ఉంది, ఏమైందో చెప్తలేదు, ఏమైంది ఏమైందని.
నాకు. పొద్దున వచ్చిందని నాకేం తెలుసు అక్క నాకు.
మేము గోవాకి వెళ్ళి వచ్చిందే ఒకటిన్నరకు అట్లా, ఆ పిల్ల కంటిన్యూగా ఏడుస్తుంది.
నేను వచ్చినప్పటి నుండి నాకు నేను నేనా నేను కొట్ట మనకు అలవాటు లేవని
వీడు కొట్టిండంట ఇంట్లో అమ్మాయిలను కొడతారా ఎవరైనా?
ఫస్ట్ టైం
నేను పొద్దున్న పొద్దున్న లేవగానే ముందు నుంచి ఫోన్ చేస్తుర్రు వీళ్ళందరూ దావత్ దావత్ అని యానివర్సరీ.
సనా
పైసలు లేకపోతే ఆయన గిరి పెట్టిన అమ్మలేను
ఏ పోరా, నాకు తెలియదు.
ఏంద్రా అమ్మ మందు సరిపోలేదు.
కన్నా. అంటే నీకు ప్రేమ లేదా కన్నా నా మీద?
అరే ప్లీజ్ రా, నాకు నిజంగా చిరాకు దిగిపోయాకరా.
ఇచ్చినావు కెమెరా చేయవచ్చు. నేను కెమెరా పెట్టినా తెలిసి కూడా నువ్వు అట్లా వాడేస్తావా?
నువ్వు పెట్టుకో, ఏమనే పెట్టుకో, నాకు సంబంధం లేదు.
ముఖం మీద ఎట్లా కొడతావు రింగు?
ఆ కొట్టేస్తా మరి, నువ్వు అమ్ముకున్నప్పుడు లేదు నేను కొట్టడానికి ఏంది, ఏదైనా చేసుకో.
కెమెరా పెట్టినా అని తెలిసి కూడా అమ్ముకోలే గిరి పెట్టినా కాదు కన్నా నాకు గుద్దలం చేసిర్రు, ఇంటికి వచ్చిర్రు కన్నా పొద్దున పొద్దున నువ్వు లేవు.
అరే ప్లీజ్ రా, నాకేం చెప్పకురా, ఏమైనా చేసుకోపో ప్లీజ్, నాకు కోపం తెప్పియకు, అర్థమవుతుందా? నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి, అయితే నాకు సంబంధం లేదు ఎవరితోటి.
మరి వాళ్ళు తాగిర్రు వాళ్ళని అడగవా
అది కూడా గిరి పెట్టుకో, ఏమైనా చేసుకో, అమ్ముకో, సరేనా?
ఏమైనా చేసుకో అమ్ముకో.
పో ఈ నుంచి, లేదంటే నన్ను ఇంటి దగ్గర దింపేసేయి, నాకు పని ఉంది.
నువ్వు? అమ్మురా
ఛీ, నేను అట్లా తీసుకునేట్లాగా కనిపిస్తున్నా, నువ్వు తెప్పిస్తే తాగేటోలాగా కనిపిస్తా. కానీ
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకులండి.
కన్నా కాదు కన్నా. సరే నా ఇగో ఇవన్నీ వద్దు అంటే నేను అంటే నీకు ఇష్టం లేదా రింగ్ అమ్మేసిన అంటే ముఖం మీద
అరే లేదురా,
సనా
వాడేస్తున్నావు రింగు.
లేదు అసలు నాకు ఫరక్ కూడా లేదు, నాకు బాధ కూడా అనిపిస్తలేదు.
వీడియో పెట్టినా అని తీసి నా ఇజ్జత్ తీద్దాం అనుకుంటున్నావా?
నా ఇజ్జత్ తీస్తారా?
నీ ఇజ్జత్ నేను తీద్దాం అనుకోవట్లేదు, నువ్వే నా ఇజ్జత్ తీస్తున్నావు ఇక్కడికి.
నువ్వు నా ఇజ్జత్ తీస్తున్నావు మంద తాగిందని.
అర్థమవుతుందా? నాతో మజాకులు చేయకు, ఎర్రిపుకు
అరే నువ్వు ఆగురా,
మజాక్ చేయకు నువ్వు ఎర్రిపుకోలాగా.
మజాకులు.
ఆ రింగు కూడా ఇక్కడ ఇయ్యు.
ఇటు అవి
అయ్యా ఏమైందా నీకు?
ఛీ,
కెమెరా ఉందని తెలిసి కావాలని బ్లేమ్ చేయాలని ఈ వీడియో వీడియోలో నన్ను తప్పు చేయాలని నువ్వు అట్లా వాడేస్తున్నావు కదా.
మరి నేను ఇచ్చిన రింగ్ ఎట్లా అమ్ముకుంటావు రా బట్టే బాజోడా?
నీళ్ళే. అరే ప్లీజ్ అయ్యో, నాకు ఆ పూల దండలు అవి వేసి నువ్వు నాకు ఒక ప్రాబ్లం క్రియేట్ చేసినావు, మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకు, అర్థమవుతుందా?
తాగి ఆఫీసర్ తాగి
నాకు కావాలని చేస్తుండు కన్నా వీడు.
పో. అరే అరే ఎవ్వరు కావాలని చేసినా ఏం చేసినా నాతో అసలు నువ్వు ఏం మాట్లాడక వెళ్ళిపో.
ఎవ్వరు కావాలని చేయరు. నువ్వు నాతో మాట్లాడకు,
నన్ను ఇంటి దగ్గర ఫ్లాట్ దగ్గర దింపి అర్జెంట్గా నేను వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది.
నేను కూడా తాగని.
కన్నా ఎందుకన్నా ఇట్లా చేస్తావు? నన్ను అర్థం చేసుకోవా?
నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావా?
నేను చెప్పిందే ఒకటి, నువ్వు చేసేది ఒకటి.
నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావు?
పిచ్చా నీకేమన్నా? ఎన్నిసార్లు చెప్పాను నేను నీకు, అర్థమైతే లేదా? నా టెన్షన్స్ నేను ఉన్నంటే నువ్వు అమ్ముకో, ఏమైనా వేసుకో పో. మళ్ళీ అది ఎందుకు అంటున్నావు? ఇప్పుడు నాకు బాధ కూడా ఏమనిపిస్తుంది, అది కూడా అమ్ముకో ఇచ్చేసి అన్న ఆడికి. వేస్ట్ పడేసుకున్నాను.
చీ వేస్ట్ గాడు.
నాకు దింపుతావా దింపు ఇంటి దగ్గర, నేను రాపిడో బుక్
నేను దింపుతా సనా.
దింపుతా కాదు, ఇప్పుడు ఏంది ఇదంతా?
చేసుకుని వాళ్ళ నడుము.
అరే ఆగే,
ఆగే అన్నా
ఓ సుల్యా నీకు ఇట్లనే కావాలి.
ఇది చేసిన లంచ్ కంటే
ఏంద్రా ఎందుకు ఆ పిల్లని ఏమన్నారు ఇప్పుడు? ఆ పిల్ల
కొట్టనికి అవుతుండక్క ఈడు.
కంటే ఇది చూడు, ఇది చూడు. కాదు కాదు,
కాదు,
ఏ ఎందుకు
ఇది ఇది
నువ్వు చేసినది
కొడుతున్నావురా?
అరే
తప్పు కదరా
ఎందుకు కొడుతున్నావురా సన్నని?
ఆగు.
సన్న మీదకి ఎందుకు వస్తున్నావురా నువ్వు?
అసలు. అరే
ఎంత అన్య
పర్ఫార్మెన్స్
అరే కాదు, ఎందుకురా?
ఆగురా, ఇటు రారా.
అరే కాదురా, అసలు ఏం చేసారు చెప్పు, ఏం చేసారు?
ఒకసారి డోర్ పెట్టు. ఏం చేయలేనక్క, ఆమెను ఆడుకుందామని నార్మల్గా చేసినాక ఒకసారి రింగు పోతుంది లంచోడు.
ఆడుకోవడం కదా, పిల్ల మూడు బాగాలేదు అంటుంటే ఆ పిల్ల ఏడుస్తుందంటే ఎందుకు ఏడుస్తుందని అడుగుతలేవు, నీ అలా చేస్తున్నావు?
ఎందుకు ఇట్లా?
ఏమో ఏమైందని అడిగితే
అవును రా, కానీ ఆ పిల్ల ఆ పిల్ల ఎన్ని గంటలకు వచ్చింది చిత్రపురి?
ఏమో నాకు తెలియదు, టైం చూడలే.
పొద్దున్న ఎనిమిదిన్నరకు వచ్చింది. ఎందుకు వచ్చింది కనుక్కున్నావు? ఈ టైంకి ఎందుకు వచ్చినావు, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎందుకు డల్లుగున్నావు అని
అసలు ఏమైంది కనుక్కోవాలి కదా సాయి.
ఆమె మాట్లాడిస్తున్నారా
అడిగినా ఇవన్నీ వద్దు మనకి. ఇప్పుడు నువ్వు చెప్పకుండా ఇప్పుడు మొట్టల Prank ఏం నేను నవ్వుకుంటా ఓ కన్నా అని చెప్పడానికి ఆ పిల్ల ఏమన్నా ఓ నార్మల్గా ఉందా? ఇప్పుడు ఏం చెప్పు?
అక్క? నన్ను మాట్లాడనిస్తలేదు. ఇది ఒకటి ముఖం
వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం
అరే ఆ పిల్ల మూడే బాగాలేదురా, ఏమో అయిందంట, వాళ్ళ ఇంట్లో ఫోన్
ఊకే ముఖం మీద కొడుతుంది రింగు తీసుకొని.
కనుక్కోవాలి వాళ్ళ ఇంట్లో ఏమైందో ఏం కథనో.
చేసిర్రు. ఇంట్లో ఎవడో నాకు చెప్తలేదు ఆ పిల్ల అసలు ఏం జరుగుతుందో చెప్పే అంటే చెప్పను, నాకు మూడు బాగాలేదు.
ఏం తెలియదు.
ఏ పిలుచుకో తెచ్చుకో.
ఎందుకురా సాయి ఒక లవర్ వై ఇట్లానే చేస్తావా?
కన్నా ఇటు రాకన్నా, రా,
ఆ? ఈ అమ్మాయి ఏం అన్ని దొంగ ప్రేమలు ఎందుకురా నీకు?
చేసేవాళ్ళు చేసి
పాపం దాన్ని బాధ పెడితే ఏమొస్తుంది సాయి నీకు?
ఏందిరా ఏంది చెప్పు.
ఇటు రాకన్నా, నీడ కూర్చో చెప్తా.
అరే నేను కూర్చోండిరా, ఏంది నీ బాధ?
అక్క కొడుతున్నా అక్క నేనే
లోకనాయకుడా నీ వెంటే ఉంది
కొట్టకు సాయి,
అరే మజాకులు చెయ్యకురా,
పర్ఫార్మెన్స్
కొట్టనికి వస్తుండేడు,
ఏంట్రా ఏంది ఏంది ఎందుకు మీద మీదకి వస్తున్నావు
నేను ఎందుకు కొట్టినాక పిచ్చి లేచిందా?
అక్క అక్క
రేపు
మీద మీదకి వస్తుండు.
ఇట్రా ఈడ కూర్చో అని అంటున్నాడు.
కూర్చో మాట్లాడు.
అరే ఏం మాట్లాడాలి నేను ఉన్నదాంట్లో ఆడితోటి ఇప్పుడు?
అదే మీరు నా మీద ఎక్కిస్తారేం రా లంజోడుకా
అరే
బ్రో తాగి
తమాషాలా?
ఏ
తాగిపిచ్చిన ఇది కూడా లేదా బ్రో?
ఆడు ఏం పెట్టలేడంట, అది Prank అంట,
don't use bad word.
ఆ మంచిది ఉంచుకో.
మంచిది. మేము కూడా హ్యాపీ ఫీల్ అయినాం.
అయితే Sana
Congratulation Sai, first time prank చేసిండు. మంచిది.
Sai first time plan చేసిండంట.
లోకనాయకుడా లోకనాయకుడా.
ఏందా అరే?
అరే ఎర్రిపోక నన్ను చేసిర్రా వీళ్ళందరూ కలిసి.
సో గాయ్స్
నాకు దింపు నీకు వస్తున్నావా లేదా?
ఏంది సన్న వీడు?
దింపుతా,
ఆ?
ఇన్నిసార్లు ఎంట్రీ ఇస్తారు
ఇటు రా.
అరే ప్లీజ్
ఏమైంది?
అరే కొట్
రా, నాకు కోపం తెప్పియకు. నువ్వు ఫస్ట్ ఇంటికి నడు, నేను నీకు ఒక మాట చెప్పాలి.
ఎందుకు కొడుతున్నావురా అట్లా? మీద అమ్మాయిల మీదకి ఎందుకు కొడుతున్నావురా నువ్వు?
నువ్వు ఏందయ్యా
అరే నువ్వు పత్తి
నేనే పెద్ద నటుడిని, నా దగ్గర నటిస్తావా?
దేశాలు వెయ్యకురా.
నేను నీకు సపోర్ట్ ఇస్తున్నాను సనా.
అరే వెయ్యకురా, ఇంటికి ఇంటికి పోదాం ఒకసారి నడు.
చల్లబడ్డది.
పోదాం వస్తుంది.
ఏం
ఏమైంది చెప్పు.
అరే నడువురా చెప్తా నేను నీకు.
కాలేదే.
ఇగో నీ రింగు తీసుకో ఫస్ట్.
నాకేం వద్దు, రింగ్ వద్దేమో.
ఇక్కడ నీ అమ్మ, నేను వేరే దానికైనా ఇస్తాను, ఇంకోతున్నా జరుపుకో.
యానివర్సరీ.
సో గైస్ ఆవు, ఏమి ఇట్లా చేస్తుంది కదా, ఇప్పుడు నేను చూపిస్తా. ఇంక వీడియో ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తావు. మీకు ఏదో ప్రాంక్ అని చెప్పినా ఏం లేదు కదా, చూపిస్తావు.